పార్కింగ్ కొరకు స్థలం ఏర్పాటు చేయమని ప్రతి ప్రతి వ్యాపారస్తుడికి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని మేము ప్రారంభించినాం. ఇవాళ వ్యాపారస్తులకు వాస్తవంగా కొంతమందికి బాధ కలుగుతుంది, ఎందుకంటే తను కట్టుకున్న ఆ బిల్డింగ్ కానీ ఆ షాపు కానీ కూలిపోతుందంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినా తర్వాత భవిష్యత్తులో అక్కడ జరిగే డెవలప్మెంట్ చూసి వాళ్ళే వాళ్ళు అప్రిషియేట్ చేస్తారనే ఉద్దేశం కొద్దీ మరి ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమాన్ని టేకప్ చేసి ముందుకెళ్తుంటే మరి ఒక సోదరుడు మరి తెలుసో తెలియకో మరి ఆయన కూడా ఏ కారణం వల్లనో ఆయన కూడా కోర్టుకి వెళ్ళి ఒక స్టే తెచ్చుకోవడం జరిగింది. ఆయన ఆయన కానీ వాళ్ళ బ్రదర్ కానివ్వండి, the senior most journalist D Ramachandra Rao గారిని, వారు కూడా నాతో మాట్లాడినారు. వాళ్ళు ఏమంటారంటే కార్యక్రమం చాలా మంచిది, కార్యక్రమం టేకప్ చేయడం కూడా వ్యాపారస్తులకు మంచిది, కార్యక్రమం టేకప్ చేయడం వల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంది, కానీ మాకు కొంత సమయం ఇవ్వమని అడిగినాము, అధికారులు మాకు సమయం ఇవ్వలేకపోవడం వల్ల మేము కోర్టుకు వెళ్ళామే తప్ప మేము ప్రేమ్ ప్రేమ్ సాగర్ రావు గారు చేస్తున్న అభివృద్ధికి వ్యతిరేకులం కాదు, అభివృద్ధి పనులకు కూడా వ్యతిరేకం కాదని వాళ్ళు స్పష్టంగా నాతో మాట్లాడినారు. అవసరమైతే మీరు ఎవరితోటైనా నేను రఘు రఘునాథరావు గారు మీతోటి కూడా వారితో మాట్లాడించడానికి నేను ప్రయత్నం చేస్తాను, మీరు ఒకరు అవకాశం ఇస్తే. అయితే ఈ విధంగా ఎవరు కూడా కోర్టుకు వెళ్ళడానికి ముందు రాలేదు, ఎవరిని కూడా ప్రేమ్ సాగర్ రావు గారు బెదిరించలేదు. కేవలం ప్రేమ కొద్దీ వాళ్ళందరికీ నచ్చజెప్పి ఒక ఎమ్మెల్యే అయి ఉండి కూడా ఎక్కడో కూర్చొని శాసించాల్సిన వ్యక్తి స్వయంగా ఒక కార్యకర్తలాగా మంచిర్యాల పట్టణ పౌరుల్లాగా అను ఆ ప్రతి షాపుకి వెళ్ళి వాళ్ళు నచ్చజెప్పిండే తప్ప బెదిరింపులు అనేది జరగలేదు. ఆ నచ్చజెప్పే కార్యక్రమాన్ని మీరు బెదిరించని ఒక కొత్త పదాన్ని పెట్టి మీ అసమర్థతను చాటుకుంటున్నారు, మీ అవివేకతనాన్ని చాటుకుంటున్నారు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇక బిజినెస్ వాళ్ళను మేము కక్ష సాధించామని, ఓట్లు వేయలేదని, ఎందుకంటే ఎవరు ఓటేసినారో ఎవడు ఓటేసినారో ఓటు వేసిన వ్యక్తికి ఆ భగవంతుడి తప్ప ప్రపంచంలో నరమానవునికి తెలియదన్న సంగతి మీకు తెలియదా? ఆయన కక్ష సాధింపు ఎందుకు చేస్తారు? మాకు కూడా కాంగ్రెస్కు ఓట్లు పడ్డాయి, బీజేపీకి ఓట్లు పడ్డాయి, టీఆర్ఎస్కి ఓట్లు పడ్డాయి, అందరికీ ఓట్లు పడ్డాయి. ఎవరి వ్యక్తులు ప్రజలు వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ఓట్లు వేస్తే వేస్తారే తప్ప అందరూ మాకు ఓట్లు వేయాలని కాదు, ఎవరు వేశారు ఎవరు వేయలేదని ఎవరు చెప్పలేరు. మీరు మాత్రం చెప్పగలుగుతారా మీ ఎవరు ఓటు వేసినారు ఎవరు ఓటు వేయలేదని? చెప్పలేము. మీ ఇంట్లో మీ ఆవిడ కూడా మీకు ఓటేసిందో లేదో మీకు తెలియదు, నా ఇంట్లో మా ఆవిడ కూడా నాకు ఓటేసి మా ప్రేమ్ సాగర్ ఓటేసిందో లేదో నాకు తెలియదు. కాబట్టి ఈ విషయాలలో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం తెలుసుకొని మాట్లాడాల్సిందిగా, ఒక పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడిగా మాట్లాడాలి కానీ ఒక కామన్ మ్యాన్ లాగా ఒక ఏమంటారు ఇల్లిటరేట్ లాగా మీరు మాట్లాడడం అనేది కొంచెం శోచనీయమైన విషయం. ఇకపోతే ఆయనే ఇంజనీర్ లాగా బిహేవ్ చేసినాడు. తెలివితేటలకు ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అవసరం లేదండి.
తెలివితేటలు ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఎంతోమంది మేస్త్రీలు ఉన్నారు, వాళ్ళంతా ఇవాళ ఇంజనీరింగ్ చదువుకోలేదు కానీ వాళ్ళు బ్రహ్మాండమైన బిల్డింగ్లు కడుతున్నారు. దానికి సర్టిఫికేట్ అవసరమా? ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్ అవసరమా? ఎమ్మెల్యే గారికి ఒక దూరదృష్టి ఉంది, ఒక అభిప్రాయం ఉంది, ఒక లక్ష్యం ఉంది. ఈ మంచిర్యాల పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చెందాలని చెందే చెందింపజేయాలని, రాష్ట్రంలోనే ఒక మంచి పట్టణంగా దీన్ని తీర్చిదిద్దాలనే ఒక సంకల్పం మీద లక్ష్యం అవుతుందో దాని వైపు అడుగులు వేయడానికి చదువు అవసరం లేదు, ఇంజనీరింగ్ కావాల్సిన పని లేదు, డాక్టరే కావాల్సిన పని లేదండి. ఈ విషయం మీరు కూడా చదువుకున్న వాళ్ళే, మరి మీరు కూడా కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగు. మీరు మా సలహాలు మీరు తప్పకుండా ఇవ్వండి. ఎమ్మెల్యే గారు తప్పకుండా మీ సలహాలు తీసుకుంటారు. మేము గతంలో కూడా ఈ మాతా శిశు హాస్పిటల్ కట్టవద్దయ్యా అని చెప్పి దివాకర్ రావు గారికి చెప్తే మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన సలహాను పక్కన పెట్టి ఇవాళ అక్కడ కట్టి ఆయన అక్కడ ప్రజల నిధులు దుర్వినియోగమైనాయి, ప్రజలకు కష్టాలైనాయి, ఈరోజు ప్రజలకు డబ్బంతా వేస్ట్ అయిపోయింది, ఆఖరికి ఆయన కూడా రాజకీయంగా పతనం అయిపోయినాడు. మీరు కూడా మంచి సలహాలు ఇస్తే సలహాలు తప్పకుండా మేము తీసుకుంటాము, కానీ లేనిపోని ఆరోపణలు వేస్తే మీకు కూడా దివాకర్ రావుకు పెట్టిన గతి ఇద్దని మీరు గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నాను. మున్సిపాలిటీలో ఫార్మాలిటీస్ ఏ వర్క్ మీద అయినా ఎప్పుడైనా రూల్ ప్రకారమే ఉంటుందండి. రూల్ దాటేప్పుడు మేము ప్రవర్తించాం. మా నాయకుడు ఏనాడు కూడా రూల్కు వ్యతిరేకంగా కానీ రూల్కు రూల్ పక్కకు పెట్టేసి చేయమని వారు ఎప్పుడు చెప్పరు. వారి అడుగుజాడల్లో మేము మా కౌన్సిల్ అంతా నడుస్తుంది. మేము మా కౌన్సిలర్ల పూర్తి సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ మంచిర్యాల మున్సిపాలిటీని ప్రేమ్ సాగర్ రావు గారు ఏదైతే అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలనుకుంటున్నారో దా వారికి తోడుగా చేదోడు వాదోడుగా మా కౌన్సిలర్లందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే ప్రజలు కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ప్రేమ్ సాగర్ రావు గారికి మార్కెట్లో ఇల్లు లేదు. ఆయన అక్క కానీ చెల్లె కానీ అన్న కానీ తమ్ముడు కానీ బావ కానీ బామ్మది కానీ ఎవరికి ఇల్లు లేదు. ఆయనకు సొంత ఇల్లు లేదు, షాపింగ్ కాంప్లెక్స్ లేదు. ఆయనకున్నదల్లా ఒకటే ఒకటి, మంచిర్యాల పట్టణాన్ని నంబర్ వన్ సిటిజన్గా సిటీగా మార్చాలనేది ఒక ధ్యేయం ఉంది. కాబట్టి మీరు దయచేసి ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక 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 దేశ రా ఒక మంచి రాజకీయ పార్టీకి రిప్రజెంటేటివ్గా ఉన్న మీరు మంచి సలహాలు ఇవ్వండి. మీ సలహాలు తీసుకోవడానికి సదా మా మున్సిపాలిటీలో మేముంటాము, ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఉంటారు. కాబట్టి మీరు ఈ ఈ విషయ ఈ సూచనను తప్పకుండా పాటించాల్సిందిగా కోరుతూ జై హింద్, జై PSR.
బీజేపీ నాయకులు మా గౌరవ శాసనసభ్యులు మంచిర్యాల నియోజకవర్గం పెద్దలు గౌరవ శ్రీ కుకట్ల ప్రేమ్సాగర్రావు గారి మీద అసమర్థ, అనుచిత, మరొక అర్థం పర్థం లేని మరి మాటలు మాట్లాడిన మరి విషయాన్ని మేము మా కాంగ్రెస్ పార్టీ వెలుగు నుండి తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే మరి గౌరవ పెద్దలు మరి గెలిచినప్పటి నుండి ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని మరి ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రతినిత్యం మరి వారు ఒక ఒక దీక్షతోని ముందుకు వెళ్తున్న సందర్భంలో మరొక దేశాన్ని మరి నాశనం చేయడం కోసం, అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న దేశాలను నాశనం చేయడం కోసం మా ఉగ్రవాదులు ఏ విధంగా మరి కుట్ర పన్నుతున్నారో, ఇక్కడ మంచిర్యాలలో కూడా మరి బీజేపీ నాయకులు వారు కూడా మరి ఉగ్రవాదుల లెక్క ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని మరి అడ్డుకోవడం కోసం ఉగ్రవాదులాగా మరి వారు అడ్డుకునే మరి వారు ఏ విధంగా అడ్డుకున్నాం అనే ఉద్దేశంతో వారు కుట్ర పనడాన్ని మరి మనం అందరూ గమనిస్తున్నాం. ఏదైతే గత ముప్పై సంవత్సరాలుగా ఈ మంచిర్యాల పట్టణం మరి అభివృద్ధి చెందుతలేదంటే మరి దానికి కారణం ఎవరో మరి ఇక్కడ అందరికీ తెలుసు. మరి ఆ సందర్భంలో గత పదేళ్ళు మరి ఎమ్మెల్యేగా ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేను ఇంచిత్తు మాట కూడా గత పదేళ్ళుగా ఇక్కడ రాజకీయం చేస్తున్న రఘునాథ్ గారు ఏ రోజు కూడా మరి వివరించలే అంటే మరి వారికి వారి మధ్య ఉన్నందా మరి చీకటి ఒప్పందమో ఏందో మాకు అర్థమైతలేదు. మరి వారు ఇన్ని పది సంవత్సరాలు ప్రజల కోసం ఏనాడు కూడా మాకు కొట్లాడని వ్యక్తి పెద్దలు ప్రేమసారావు గారు గెలిచినప్పటి నుండి దాదాపుగా మరి వ్యక్తిగత మరి వ్యక్తిగతంగా మరి వారి మీద విమర్శల దాడి చేయడం, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాల్లో అడ్డుపుల్ల వేయడం, ఇదే పనిగా పెట్టుకొని పెద్దలు ప్రేమసారావు గారిని టార్గెట్ చేయడం మరి మేము మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఇలాంటి ఇలాగే జరిగితే మరి మా కాంగ్రెస్ శ్రేణులు కూడా మరి ఊరుకోరని చెప్పేసి చెప్తూనే ఉన్నాం. నేను ఏదైతే మార్కెట్లో మరి ఆ కందకం తవ్వినామని చెప్పేసి తవ్వి ఆ ఉద్దేశంతో ఇన్ని రోజులు మరి ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్ ఎట్లా పెట్టాలి, ప్రెస్ ముందుకు మరి మా ప్రజల ముందుకు మరి ఏ విధంగా రావాలని చెప్పేసి ఒక చిన్న కారణాన్ని అంటే తెలిసి తెలియగా ఇంతకుముందు మా పెద్దలు గౌరవ మున్సిపల్ చైర్మన్ చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేసారు. ఆ కందకం ఎందుకు తవ్వినాం, కందకం కాదు అది డ్రైనేజ్ అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసారు. దానికి సంబంధించిన మరి టెండర్కి సంబంధించిన పేపర్లు చూపెట్టడం జరిగింది. కనీసం అవగాహన లేకుండా ఏదో ప్రెస్ వాళ్ళ ముందు మాట్లాడాలి, వ్యాపారుల ముందు మరి ఏదో డబ్బా కొట్టుకోవాలి, వాళ్ళ ముందు మరి పేరు కొట్టాలని చెప్పేసి మరి ఏదో నిన్న ఆ తెలిసి తెలియని మాట మాట్లాడారు. ఏదైతే ఓట్ల కోసమే మరి ఓట్లు అక్కడ పడలేదు, అక్కడ మార్కెట్లో పడలేదని చెప్పేసి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు ఇట్లా చేస్తారని చెప్పేసి తెలిసి తెలియక మాట్లాడినావు. ఒకటే గౌరవ పెద్దలు గెలిచినప్పటి నుండి ఈ నియోజకవర్గంలో దాదాపుగా అరవై ఆరు వేల పైచిలకు మరి ఓట్లు మెజార్టీ సంపాదించిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఎవరు వేసిరో ఎవరు వేయలేదో మరి ఇంత ఏదైతే ఆ డబ్బాకి తెలుసు, వారి మా మనసాక్షి తెలుసు కాబట్టి ఆ విషయంలో మాట్లాడడం సరిగ్గా అని చెప్పేసి మీకు చదువుకున్న వ్యక్తిగా మీకు ఒకసారి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే మంచి ప్రణాళికతోని మరి ఎవరూ చేయలేనటువంటి, ఎవరూ ధైర్యం చేయలేని వ్యక్తి, ఏ ఏ వ్యక్తి ధైర్యం చేయాలంటే మరి పనులు పెద్ద ప్రేమసారావు గారు మార్కెట్లో చేస్తూ ఉంటే మరి ఇతనే ఇంజనీర్లకే చేస్తుండ్రు, ఇతనే చేస్తుండ్రు, మొత్తం చూపెట్టుకుని కూలగొడుతున్నారు అని చెప్పేసి అంటారు. ఏ విధంగా మీరు మరి ఈ ప్రజలకు మరి సమాధానం చెప్పాలో అర్థం కాక ఇలాంటి చెప్పడం కరెక్ట్గా అని చెప్పి మరోసారి చెప్తూ, ఏదైతే వ్యాపారస్తులకు గత నాలుగు నెలల నుండి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులను పిలిపించుకుంటూ వారితో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ఈ విధంగా చేస్తే మార్కెట్ బాగుపడుతుంది, మీరు అందరూ సహకరిస్తే మీకు వ్యాపారాలు పెరుగుతాయని చెప్పేసి మూడు నాలుగు సార్లు వాళ్ళందరితోని ఇటు అధికారులతోని ఇటు వ్యాపారస్తులతోని మీటింగ్లు ఏర్పాటు చేసిన సంబంధం. మరి ఇక్కడ మాకు అందరికీ ఫొటోస్ కూడా ఉన్నాయి, ఫొటోస్ సహా మేము చూపెడతాం. వాళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేసిన తర్వాతనే ఈ యొక్క పనులు చేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల కొంతమంది మరి వ్యాపారస్తులు నష్టపోతున్న మరి విషయం వాస్తవమే. మరి కొంతమంది కోసం ఈరోజు లక్షల మంది బాధపడడం మరి కరెక్ట్ అని చెప్పేసి మనం కూడా ఆలోచించుకోవాలి. ఏదైతే కోర్టుకు వెళ్ళ వెళ్ళి వెళ్ళిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తులు కూడా మరి ఎవరి ప్రోత్సాహంతోనే వెళ్ళిరో మరి మనం కూడా అర్థం చేసుకోవచ్చు. అందరూ అందరికీ సమన్యాయం ఉంటుందని చెప్పేసి అందరూ అర్థం చేసుకోవాలి. వ్యాపారస్తులు కూడా అన్ని అందరూ స్వచ్ఛందంగా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతే మరి మీరు కూడా దయచేసి ఎవరు కోర్టుకు వెళ్ళారో వాళ్ళు కూడా మరి అంత అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారు చేసే పనికి మరి ఏదైతే సహకరించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది ఈ విలేకరుల సమావేశంలో. అంతేకాకుండా ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే రఘునాథ్ గారు గత పదేళ్ళుగా మరి ఈ యొక్క మంచిర్యాలలో ఎన్నో మరి కార్యక్రమాలు ఏదైతే ప్రజలకు ఇబ్బంది ఇబ్బంది కలిగిన కార్యక్రమాలు జరిగినాయి, ఒక్కొక్కరికి చెప్తాం. ఏదైతే మరి మీరు ఎంసీహెచ్ మరి మాతా శిశు అనేది అందరికి ఇష్టం లేకుండా మరి గోదావరి ఒడ్డు కట్టిన విషయం వాస్తవమే. అప్పుడు ఎందుకు ఆ కట్టడాన్ని అడ్డుకోవడానికి ఎందుకు మీరు ప్రయత్నం చేయలేదు, అప్పుడు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్న జరుగుతూ ఉంది. అంతేకాకుండా అక్కడ ఆడబిడ్డలు మన ఆర్తనాదాలతో మునిగిపోతున్న మమ్మల్ని కాపాడండి అంటే ఏ ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వం ఎవరు పట్టించుకోకుంటే మేము కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు కావచ్చు, నాయకులు అందరూ కావచ్చు, పెద్ద ప్రేమ్ సారావు గారు, సూర్యకమ్మ గారి ఆదేశాల మేరకు హుటాహుటిన పోయి అందరినీ కూడా అంబులెన్స్ ఎక్కించుకొని మరి ప్రభుత్వ ఆసుపత్రి తరలించిన విషయం మీకు ఇంకా కూడా అందరికి గుర్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మంచిర్యాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ ఐబీలో కట్టాలని చెప్పేసి పెద్దలు ప్రేమసారావు గారు దాదాపుగా మూడు వందల యాభై ఐదు కోట్లను కూడా మరి ప్రభుత్వం నుంచి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఈ నియోజకవర్గంలో రైతులు ఎంత గోసపడ్డారో అందరూ తెలుసు, ఎన్ని ధర్నాలైనా నీళ్ళ కోసం ఎంత ఎన్నిసార్లు రాస్తారోకోలో చేసిరో అందరూ తెలుసు. ఆ విషయంలో ఏ రోజు బీజేపీ పార్టీ నుంచి మీరు ధర్నా చేసిర్రు, ఏ రోజు మీరు నీళ్ళు ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేసిర్రు, ఏ రోజు మరి ఆ రైతులకు అండగా పోయిర్రు, ఏ రోజు మీరు దివాకర్ రావు అప్పుడు ఉన్న ఎమ్మెల్యేని మీరు మరి ప్రెస్ మీట్ పెట్టి అడిగిర్రు, ప్రశ్నించారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా వరదలు వచ్చినప్పుడు రామ్నగర్ ఏరియా, పాత మంచిర్యాల, అటు రెడ్డి కాలనీ, సీఎం నస్పూర్ కొంత భాగం, ఇటు రామ్నగర్, మన ఎన్టీఆర్ నగర్, అదేవిధంగా పద్మశాలి కాలనీ, ఇవన్నీ మునిగినప్పుడు మరి మీ బీజేపీ పార్టీ ఎటు పోయింది, మరి మీరెటు పోయారని చెప్పేసి మీ ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు మీరు శ్మశాన వాటిక గురించి మాట్లాడారు. శ్మశాన వాటిక ఇప్పుడేం కొత్తగా రాలేదు. గెలిచి సార్ గెలిచి తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలలనే శ్మశాన వాటికను పెద్ద ఎత్తున నాలుగు ఎకరాలలో నాలుగు సుమారుగా నాలుగు కోట్ల రూపాయలతో మరి కట్టుతున్న విషయం, శంకుస్థాపన చేసిన విషయం అందరికీ తెలుసు. ఈ విషయం మరి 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 మంచిర్యాల ఉంటున్నావా, నువ్వు అమెరికాలో ఉంటున్నావా నువ్వు అర్థం చేసుకోవాలి. దాన్ని కూడా శ్మశాన గొల్లే అంటున్నావు. మరి ఇదే విషయంలో మేము ప్రశ్నిస్తాం నిన్ను. దివాకర్ రావు గారు ఇదే వ్యాపారస్తుల దగ్గర డబ్బులు వసూలు చేసి ఒక ప్రైవేట్ భూమిని కొని ఆ ఇప్పటికి కూడా దానికి సంబంధించి ఇప్పటికి కూడా డబ్బులు రిటర్న్ రిటర్న్ చేయకుండా ఉంటే మరి దీని మీద నువ్వు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఒక్కసారి కూడా మరి దివాకర్ రావు గారు ఎందుకు అడగదని మేము విధంగా మేము ఇప్పుడు ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా శవాలను వరదలు వచ్చినప్పుడు శవాలను పాపం కుటుంబ సభ్యులు శవాలను వాళ్ళందరూ పట్టుకపోతారు. అక్కడ కాల్చడానికి ఎవరైతే కొన్ని కొన్ని మరి తప్పుడు పనులు చేసారో వాళ్ళందరూ ఎందుకు తీసుకుంటారు? ఈ విధంగా వాళ్ళకి మీకు ఈ ఒప్పందాలు ఏమున్నాయో ప్రజలందరూ చూస్తున్నారు. త్వరలో కూడా అవన్నీ కూడా బయటకు వచ్చే కార్యక్రమాలు ఉంటాయి. అంతేకాకుండా మా పెద్దలు ప్రేమసారావు గారికి చట్టం మీద, న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన అవగాహన ఉన్నది, చట్టాలంటే గౌరవం ఉన్నది. దానికి మీరు చట్టాలను గౌరవిస్తారని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు. చట్టాలను నిన్న పేపర్ చూ కటింగ్ చూపెట్టుకుంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు కదా, చట్టాలకు వ్యతిరేకంగా ఏ ఏ రోజు పోలేదు. గౌరవ ఉపలన్న గారు మరి చూపెట్టినట్టుగా ఈ పేపర్లు మీకు సాక్ష్యాలుగా కనబడుతున్నాయి. ఈ యొక్క పేపరు మరి మీకు తీసుకోకుండా నిన్న ఇష్టం అంటూ మాట్లాడడం కరెక్ట్గా అని చెప్పేసి సందర్భంగా తెలుసుకుంటూ చెప్పుకుంటూ ఏదైతే ఏదైతే మరి రాబో రోజులలో ఈ మంచి నియోజకవర్గం ఖచ్చితంగా ఒక పెద్ద ఎత్తున ఒక మంచి మా మంచి అసలు మా తెలంగాణ రాష్ట్రంలోనే అందరికీ ఒక ఆదర్శంలో ఉండే నియోజకవర్గం ఈరోజు మిగులుతుందని చెప్పేసి మేము సంపూర్ణంగా మా కార్యకర్తలు కావచ్చు, మేము అందరం కావచ్చు నమ్ముకుంటూ వారందరూ వారికి ఎల్లవేళ మేము సపోర్ట్ చేస్తూ ఖచ్చితంగా ఈ మంచిలో అభివృద్ధి చెందాలని చెప్పేసి మా అభివృద్ధిలో మేము కూడా భాగంగా భాగంగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ మళ్ళొకసారి బీజేపీ నాయకులు కావచ్చు, వీరబల్లి రఘునాథ్ గారు కావచ్చు, మేము ఒకటే చెప్తున్నాం, ఇంకొకసారి తెలిసి తెలియని మాట్లాడు మాట్లాడుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టి గౌరవ పెద్దలను ఇట్లా విమర్శిస్తే ఊరుకోమ ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మా అక్రమ కేసులు మరి గత ప్రభుత్వంలో పెట్టినప్పుడు ఈ ప్రశ్నలు ఎటుపోయినాయి, బీఆర్ఎస్ వాళ్ళ మీద పెట్టిరని చెప్పేసి ఇష్టంలో మాట్లాడారు మీరు నిన్న. బీఆర్ఎస్కు మీకు సంబంధం ఏంది? ఆ దివాకర్ రావు వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, మీకే సంబంధం అది? అసలు వాళ్ళ గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు? ఇప్పటికే ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ చెప్తున్నాం, దయచేసి ప్రజలారా ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు అందరూ అర్థం చేసుకోండి. ఇది అందరి మంచి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఎవరిని కక్షపూరితంగానో చేసే కార్యక్రమాలు కాదని చెప్పేసి వ్యాపారస్తులకు ఈ పత్రికా ముఖంగా పెద్ద ప్రేమసారావు తరపున కావచ్చు, మా తరపు నుంచి విన్నవించుకుంటూ ఏదైతే రాబో రోజులలో మంచి మంచి కార్యక్రమాలు మంచిగా డెవలప్ అవుతాయి, మీ వ్యాపారంలో పెరుగుతాయి కాబట్టి దయచేసి అందరూ కూడా కొంచెం సంయమనం పాటించి ఏదైతే సార్ పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇస్తున్నారు దీని అన్నింటికి కూడా మరి ఫండ్ కావాలంటే చాలా పెద్ద ఎత్తున ఫండ్ కూడా మరి నౌకర్గా చేసే పనిలో ఉన్నారు కాబట్టి ఈ ఫండ్ తేవడం అంటే ఆషామాషి వ్యవహారం కూడా కాదు. ఇన్ని ఫండ్లు దాదాపు మరి దివాకర్ ఇరవై ఏళ్ళు చేసిర్రు. దివాకర్ గారు చేసినప్పుడు ఇన్ని ఈ ఇరవై ఏళ్ళ పనులు ఈ సంవత్సరం మా ఫండ్ కూడా తెచ్చిండో మరి తెచ్చిండా తెలియదో మీ అందరూ తెలుసు. కాబట్టి అక్కడ నుంచి ఫండ్ తీసుకురావాలి, ఆ ఫండ్ కార్యరూప దాచాలంటే మరి ఎంత ఇబ్బంది ఉంటుందో మీరు అందరూ అర్థం చేసుకొని దయచేసి పెద్ద ప్రేమసారావు గారికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి మా ప్రియతమ మీద ప్రేమసారావు మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే తట్టుకునేది లేదు, ఊరుకునేది అని చెప్పేసి మీకు హెచ్చరించడం జరుగుతుంది.